Sir sir sir.
ఖబర్దార్ అమిత్ షా, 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 DR బిఆర్ అంబేద్కర్. బర్తరఫ్ చేయాలి కేంద్ర హోంమంత్రి అమిత్ షాను, బర్తరఫ్ చేయాలి కేంద్ర హోంమంత్రి అమిత్ షా. జై భీమ్! జై భీమ్! జై భీమ్!
హోంమంత్రి అమిత్ షాను బర్తరఫ్ చేయాలి. కేంద్ర హోంమంత్రి అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలి. దేశ ప్రజల క్షమాపణ.
మంత్రి అయిన కేంద్ర హోంమంత్రి అయినటువంటి అమిత్ షా గారు నిండు రాజ్యసభలో ఏదో కూరగాయలు అమ్మినట్టు అంబేద్కర్ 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 క్యా ఫ్యాషన్ అన్నాడు. ఇది ఎంతవరకు సమంజసము? ఒక కేంద్ర మంత్రి అయి ఉండి రాజ్యాంగ రచయిత అయినప్పుడు రాజ్యాంగ మీదనే చర్చ జరిగినప్పుడు మళ్ళీ ఇంకో మాట అన్నాడు. ఈ మాటలు అంబేద్కర్ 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 అనే బదులు మరి దేవుణ్ణి స్మరిస్తే ఏడు జన్మల మరి పుణ్యం దొరుకుతుందంట. మాకు అంబేద్కరే దేవుడు, మాకు నిలువు నిట్ట నిలువున బడుగు బలహీన వర్గాలకు విద్యను, ఉద్యోగాలను, సంస్కృతిని, ఆ ఆత్మగౌరవాన్ని ఇచ్చిన ఈ బడుగు బలహీన వర్గాలందరూ కూడా మొదట దేవుడు అయినట్టు అంబేద్కరే మా దేవుడు అనేది ఘంటాపదంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా రాజ్యాంగాన్ని గౌరవించని ఈ కేంద్ర ప్రభుత్వం కేంద్రంలో మరి అధికారంలో ఉండడానికి వీల్లేదు ఎట్టి పరిస్థితిలో. కేంద్ర మంత్రి హోంశాఖ మంత్రి అయినట్టు అమిత్ షాను కేంద్ర ప్రభుత్వం ముఖ్యంగా ప్రధాని మోడీ గారు వెంటనే బర్తరఫ్ చేయాలి. లేకుంటే దేశవ్యాప్తంగా అంబేద్కర్ అభిమానులు కేవలము ఎస్సీలో, ఎస్టీలో, బీసీలో లేరు. ఈ రాజ్యాంగాన్ని గౌరవించే వాళ్ళు, అట్టడుగున ఉన్నవాళ్ళు, సామాజిక న్యాయం కోరే వాళ్ళందరూ కూడా అంబేద్కర్ అభిమానులు అనేది గుర్తుంచుకోవాలి. ఇప్పుడు మరి అరవై శాతానికి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లతోటి అరవై శాతానికి పోయినాయి. ఎస్సీ ఎస్టీలది ఇరవై రెండున్నర శాతం అయితే, బీసీలది ఇరవై ఏడు శాతం అయితే, మరి అరవై శాతము మరి వాళ్లకు దేవుడైనటువంటి అంబేద్కర్ గారిని ఈ విధంగా మరి హేళన చేయడం, మరి మనుస్మృతి గొప్పదని వాళ్ళు చెప్పడం, మనుస్మృతి ఏం చెప్తున్నది? ఎవరి పని వాళ్ళు చేయాలని చెప్తుంది. నాలుగు వర్ణాలు ఉన్నాయి. సాకలు ఆయన సాకలు పని చేయాలి, మాదిగా ఆయన చెప్పలు కుట్టాలి, మా బ్యాగర్ ఆయన బొందలు తవ్వాలి, గీత పని ఆయన గీత చేయాలి, మేము ఒక కేవలం మేమే ఆధిపత్యం వహించాలంట. ఆ మనుస్మృతిని తగలబెట్టింది ఎవరు? అంబేద్కర్ గారు. మరి మొదట రాజ్యాంగం వచ్చినప్పుడు రామ్లీలా మైదానంలో మరి ఆర్ఎస్ఎస్ బీజేపీ వాళ్ళు మరి ఈ రాజ్యాంగాన్ని తగలబెట్టారు. ఈ భారతీయతకు సరి అయినటువంటి రాజ్యాంగం కాదని అంబేద్కర్ అని మొదటి నుంచి వాళ్ళు విమర్శలు చేస్తున్నారు. మొన్న ఎన్నికల్లో కూడా రాజ్యాంగం మారుస్తామని అన్నారు, నాలుగు వందల సీట్లు ఇస్తే. అది ఆ మనసులో ఉన్న మాటని అదేదో తొత్రుపాటులో చెప్పిన మాట కాదు. బేషరతుగా ఈ దేశానికి క్షమాపణ చెప్పాలి. ఆయనను మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేయాలని అన్ని దళిత, బహుజన, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సంఘాలము ఈ sangareddy తరఫున డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్, జై భారత్.